శ్రోతలందరికీ నమస్కారం. పూర్వజన్మ పాపము వలనను స్వయంకృత అపరాధము వలనను మానవులు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. దాని వలన అనేక సమస్యలకు గురి అవుతారు. అన్ని సమస్యలను పోగొట్టి మానవాళికి రుణ రోగ శత్రు నాశనం చేసి ధన కనక వస్తు వాహన భూగృహాది సర్వ సౌఖ్యములను ఇచ్చే గ్రహం నవగ్రహాలలోని అంగారకుడు. ఆయన కృపా వీక్షణముల కోసం అంగారక రుణ విమోచక స్తోత్రమును రోజుకు 3 సార్లు, మంగళవారం నాడు మాత్రం 5 సార్లు పఠించిన సర్వరోగములు నశించి ఆయురారోగ్యములు భోగభాగ్యములను ఆ గ్రహం ఇచ్చును. మరి ఆ అంగారకుని స్తోత్రాన్ని వినండి. శ్రీమన్మహీపుత్ర శృంగారగాత్ర కృపాగాత్ర అంగారకాలోహిత మంగళాశూలశక్తి స్వహస్త గదాధారి రోగోపసంహారక మేషవాహ రుణగ్రస్త జాదా విదూర సదా సర్వదేవస్థుత రక్తవస్త్రాన్విత సూర్యమిత్ర మహాస్ఫోటక వ్యాధి దూరీకృత కీటకాదుల్ వ్రణంబుల్ రుణంబుల్ భయం పొంది నీ పేరు విన్నంతనే దూర తీరాలకే గొంగదా మంగళంబుల్ ప్రసాదింతు వివేకదా ఘోర పైచాది రోగంబులన్ బాపవే క్రూర దృష్టిన్ విసర్జించి ప్రేమానురాగాలతో మమ్ము జూడంగదే శత్రులంద్రోలవే రాజభోగంబులందించవే ఔర నిర్మించు దైవంబులింకేడనున్నారు పాండిత్యమీవయ్య పాపంబు వారించి మాయప్పులన్ వేళ్లతో ద్రించి మాకిమ్ము సౌఖ్యంబు శ్రీ విష్ణు నాలింగంబునన్బొనర్పంగ భూదేవికయ్యంతలో నీవు జన్మించినావంట నీవెంత ధన్యుండవయా కుమారన్ స్మరింపంగ సంతోష చిత్తుండవౌదంట పంచాక్షరీ మంత్రసిద్ధి నేనొంది వైఢూర్య రూపుండవో నిన్ను ధ్యానింతు వక్రించు వేళ విశేషంబుచే భాగ్యముల్ జలుదీవంట ఇంద్రుండు నీకన్నా అల్పుండు కాడ్కో ఓ దక్షిణాధీశా తండ్రి నమస్తే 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 నమః. ఈ స్తోత్రాన్ని పఠించి సర్వమానవులు అంగారకుని కృపా వీక్షణాలచే సకల సౌఖ్యాలు పొందుదురుగాక. ధన్యవాదములతో ఇట్లు మీ విజయలక్ష్మి. ఈ స్తోత్రం మీకు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించగలరని ప్రార్థన. ఇట్లు ధన్యవాదములతో మీ విజయలక్ష్మి.